హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఎస్బీఐ అకౌంట్ ఉన్నవారందరికీ కూడా కీలక హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎస్బీఐ కస్టమర్లకు కీలక హెచ్చరిక. ఎస్బీఐ కస్టమర్లను పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం హెచ్చరించింది. ఎస్బీఐ రివార్డు పాయింట్ల పేరుతో ఏపీకే ఫైల్ను సైబర్ కేటగాళ్లు పంపుతున్నారని, అది ఇన్స్టాల్ చేసుకుంటే రివార్డు పాయింట్లు వస్తాయని మోసం చేస్తున్నారని తెలిపింది. ఇలాంటి మెసేజ్ మీకు వచ్చిందా? అయితే జాగ్రత్తగా ఉండండి. ఎస్బీఐ ఎప్పుడూ కూడా ఇలాంటి ఏపీకే ఫైల్స్ అలాగనే ఎస్ఎంఎస్, వాట్సాప్ల్లో పంపదు. అపరిచిత లింకులతో జాగ్రత్తగా ఉండండి. అలాంటివి వస్తే డౌన్లోడ్ చేయొద్దు అని సూచించింది.